Praise the lord. లూకా సువార్తలోని కొన్ని వచనాలు మనము క్రీస్తు జననం గురించి తెలుసుకుందారండి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహాసంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానువాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టులో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు భూమి మీద మనుషులకు సమాధానమును శుభమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేం వరకు వెళ్ళి చూతుము రెండని ఒకరితోనొకరు చెప్పుకుని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టెలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ యొక్క శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రవచనము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్నవాటిని కన్నవాటిని గూర్చి దేవునికి మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ఆ శిశువునకు ఆ శిశువుకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందున పడకముందు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు ఆ వారు ఆయనకు పెట్టిరి. ప్రైజ్ the lord అండి. లూకా సువార్త ఒకటి రెండు అధ్యాయాలు చదువుతూ ఉంటే క్రీస్తు జననం గురించి ఎంతో వివరంగా మరి వ్రాయబడి ఉన్నదండి. ఇది ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్తమానము. ఇది కొందరికి కాదు కానీ ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్తమానము. దావీదు పట్టణమందు నేడు మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. ఆయన ప్రజలను రక్షించడానికి ఆయన ఉదయించాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక కులానికో మతానికో దేవుడు కాదండి. ప్రజలందరికీ మంచి మార్గంలో నడిపించటానికి ఒక మాదిరికరమైనటువంటి జీవితం ఈ లోకంలో జీవించి ప్రజలందరికీ గొప్ప ఇన్స్పిరేషన్గా.